వైదా ఫఅలు ఫాహిషతన్ ఖాలు వజద్నా అలైహా ఆబాఅనా వల్లాహు అమరనా బిహా ఖుల్ ఇన్నల్లాహ లా యఅమురు బిల్ ఫహ్షా అతఖూలూన అలల్లాహి మా లా తఅలమూన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యం ఈ విధంగా తెలియజేస్తున్నారు. వారేదన్నా పాపం చేయదలుచుకున్నప్పుడు, అశ్లీలపు చెడు కార్యం చేయదలుచుకున్నప్పుడు మా తాత ముత్తాతల నుంచి ఇలాగే వస్తుంది, అల్లాహ్ ఇది ఆజ్ఞాపించి ఉంటాడు అని చెబుతారు. ఓ ప్రవక్త, వారికి తెలియచేయండి, అల్లాహ్ ఎప్పటికీ కూడా ఇలాంటి అశ్లీల పనికి మాలిన పనులు ఎప్పుడు ఆజ్ఞాపించడు. మీరు అల్లాహ్ మీద అబద్ధాలు ఆపాదిస్తున్నారు కదా అని ప్రశ్నించండి. ముష్రికులు, కాఫిర్లు వాళ్ళు అల్లాహ్ను నమ్మేవాళ్ళ నమ్మనోళ్ళ అంటే అల్లాహ్ను నమ్మేవాళ్ళు. అయినా కూడా వాళ్ళు ముష్రికులు ఎందుకయ్యారంటే అల్లాహ్తో పాటు కాబా గృహం లోపల మూడు వందల అరవై విగ్రహాలు పెట్టి వాటిని ఆరాధించేవారు. అల్లాహే అందరికంటే పెద్దోడని చెప్పేవాళ్ళు, అల్లాహే అందరికంటే సర్వలోకాల సృష్టికర్త అని చెప్పేవాళ్ళు. ఇన్ని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ముష్రికులు కాఫీర్లు అవ్వటానికి కారణము వాళ్ళు అల్లాహతో పాటు ఇంకొకరిని మధ్యవర్తులుగా నిలబెట్టడము, అల్లాహతో పాటు ఇంకొకరిని సరిసమానంగా చూడటము. మరి వాళ్ళు చేసే పనులకి అల్లాహ్ మీద నిందలు కూడా వేసేవారు. వాళ్ళు కాబా చుట్టూ నగ్నంగా ప్రదక్షిణలు చేసేవాళ్ళు. ఎందుకు ఇలా చేస్తున్నారు, బట్టలు లేకుండా కాబా చుట్టూ తిరగటం ఏమిటి అని అడిగినప్పుడు, అల్లా ముందు నుంచినప్పుడు మనం స్వచ్ఛంగా ఉండాలి, మన హృదయం స్వచ్ఛంగా ఉండాలి. మేము అల్లా ముందుకు వచ్చినప్పుడు మా ఒంటి మీద హరాం సంపాదనతో సంపాదించిన ఏ ఒక్క వస్త్రము నూలి పోగు కూడా ఉండకూడదు. ఇలాంటి మంచి మంచి మాటలు అన్నట్టుగా చెప్పేవాళ్ళు. ఏంది అంటే మేము మా తాత ముత్తాతల నుంచి ఇలాగే చూస్తున్నాము, ఇలాగే చేస్తున్నాము అని చెప్పేవాళ్ళు. వాళ్ళు చెప్పిన మాటలు ఏం తప్పుంది? అల్లా కోసం చేస్తున్నారు, కాబా గృహం చుట్టూ అల్లాకు ఆజ్ఞ అనుకొని చేస్తున్నారు, బట్టలు లేకుండా చేస్తే ఇది అల్లాకు ఎంతో బాగా నచ్చుతుందన్న నమ్మకంతోనే చేస్తున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ యొక్క వాక్యం చదివి వినిపించారు. ఏంటి అల్లా ఇలాంటి పనులు చెప్పుతాడా, ఏంటి అల్లా ఇలాంటి పనులు ఆజ్ఞాపిస్తాడా అని ప్రవక్త గారు అన్నారు. ఏంది మీకు అల్లా ఇలా ఆజ్ఞాపించాడని అడిగినప్పుడు వాళ్ళు వెంటనే మా తాత ముత్తాతల నుంచి చూస్తున్నామని చెప్పేశారు. అల్లాహే ఇలాంటి పనులు చేయమని చెప్పుంటాడని చెప్పేశారు. అరబ్బులు వాళ్ళు ఎన్నో గుణాలు ఉన్నాయి, ఎన్నో దుర్లక్షణాలు కూడా ఉన్నాయి. మీరేంది, మీ ప్రవర్తన ఏంది అని ఒక్కసారి ఎవరన్నా అన్నా కూడా వాళ్ళకి ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. వాళ్ళలో మంచితనం లేదు అని ఎవరన్నా అన్నట్లయితే వాళ్ళ మంచితనం మొత్తం బయటికి చూపించేస్తారు. వాళ్ళు దాన ధర్మాలు చేయటము, వాళ్ళకి సహాయం చేయటము, ఆదుకోవటము, మొత్తం ఉన్నదంతా ఇచ్చేయటము, అడిగిన వాళ్ళకి అడిగినంత ఇచ్చేయటము, ఇది అరబ్బుల లక్షణము. అదే కనుక వాళ్ళకి కోపం తెప్పించినట్లయితే వాళ్ళ కోపానికి హద్దులంటూ ఏమి ఉండవు. యుద్ధాలు సరదాకి యుద్ధాలు చేసే జనాలు ఈ అరబ్బులు. మరి వాళ్ళు కాబా చుట్టూ ఇలాంటి నగ్న ప్రదక్షిణలు చేస్తున్నారు. ఏందని అంటే మా తాత ముత్తాతల నుంచి వస్తున్నాయని చెబుతున్నారు. ఇప్పుడు కూడా మన ముస్లింలకి మీరు బాబాలు, పీర్లు, దర్గాలు ఎందుకు ఇలా చేస్తున్నారని అడిగినప్పుడు ఒకప్పటి నుంచి చేస్తున్నాము, తాత ముత్తాతల నుంచి చేస్తున్నాము అని చెప్పేస్తారు. ముష్రికులు ఆనాడు అన్న మాటకి మన చదువులేని ముస్లింలు ఈనాడు అనే మాటకి తేడా ఏంది అంటే తేడా అంటూ ఏమీ లేదు. ఆ రోజు వాళ్ళు కేవలం అల్లా కోసం చేసేవాళ్ళు. ఈరోజు అల్లా తప్పించి మిగతా ప్రతి ఒక్కరి కోసం చేస్తున్నారు. ఇంతకు మించి ఆనాటి ముష్రికులకి ఈనాటి ముస్లింకి తేడా అంటూ ఏమీ కనిపించటం లేదు. కాబట్టి ఇస్లాం అల్లా కోసం అంగీకరించాలి. ఉదుఖులు ఫిస్సిల్మి కాఫా అన్న సూత్రము, ఇస్లాంలోకి పరిపూర్ణంగా వచ్చేసేయండి అనే సిద్ధాంతాన్ని వంద శాతం పాటించాలి. మనం ఏదన్నా పాటించలేకపోయామంటే అల్లా సహాయం చేస్తాడు. పాటించటం ఇష్టం లేదు అంటే గనుక సహాయాలు ఉండవు, ఏమీ ఉండవు. వాళ్ళు చేసే అశ్లీలపు పనులకు కాబా చుట్టూ నగ్నంగా ప్రదక్షిణలు చేశారు, సరే ఇంతవరకు సమర్థించుకున్నారు. దాంతోపాటు అశ్లీలాలకు పాల్పడేవారు, వ్యభిచారాలకి పాల్పడేవాళ్ళు. ఎవరన్నా ప్రశ్నించినా కూడా ఇది అల్లా తరపు నుంచి వచ్చినటువంటి ఆజ్ఞ, మా తాత ముత్తాతల నుంచి చూస్తున్నామని చెప్పేవాళ్ళు. మరి అల్లా ఇంత దారుణంగా బోధిస్తాడా, ఇంత దారుణంగా మీకు సమర్థిస్తాడా అంటే ఏం మాట్లాడేవాళ్ళు కాదు. వాళ్ళ దుర్లక్షణాలను సమర్థించుకోవటం కోసం ఉపయోగపడే వాళ్లే వాళ్ళ తాత ముత్తాతలు. మన దుర్లక్షణాలు కూడా అలాగే అవుతున్నాయేమో, మన తాత ముత్తాతలను చూపించి వాళ్ళు చేశారు మా దగ్గర కూడా ఉన్నాయని చెప్తున్నామేమో. ఇలాంటి దుర్లక్షణాల నుంచి బయటకు వచ్చేసేయాలి. అల్లా స్వచ్ఛమైన హృదయంతో తన దగ్గరికి రావాలని కోరుకున్నాడు. మరి స్వచ్ఛమైన హృదయం కోసం అశ్లీలం యొక్క ఆజ్ఞ చెప్పడు. అలాగే మన మీద మనం భారం వేసుకునేలా కూడా ఎప్పుడు బోధించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలు రంజాన్ నెలలో తరావీలు చదివేవాళ్ళు, మసీదు లోపల తరావీలు చదివేవాళ్ళు. ఈరోజు మసీదు లోపల స్త్రీలు అనగానే ఎంతో మందికి ఎక్కలేని కోపం వచ్చేస్తుంది. ఈ కోపం వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థం అవ్వదు. ఆ రోజుల్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత మదీనా మసీదులో స్త్రీలు రావటానికి అవకాశం దొరికేది కాదు. మగవాళ్ళు సంఖ్య చాలా ఉండేటప్పటికీ స్త్రీలు రాలేకపోయేవాళ్ళు, వచ్చినా వుజూ చేసుకోవటానికి నుంచోటానికి స్థలం దొరికేది కాదు. కొన్ని సంవత్సరాల వరకు ఇళ్లలోనే నమాజు చదువుకున్నారు. ఆ తర్వాత అల్హమ్దులిల్లాహ్ ఎప్పుడైతే మసీదుని చాలా పెద్దది చేయటం జరిగిందో వాళ్ళకి కేటాయించిన స్థలంలో వాళ్ళు నమాజు చదువుకోగలిగేవాళ్ళు, మగవాళ్ళు ముందు నమాజు చదువుకోగలిగేవాళ్ళు. ఈ రోజు అల్హమ్దులిల్లాహ్ వసతులు ఉన్నప్పటికీ కూడా, అవకాశం ఉన్నప్పటికీ కూడా ఫిత్నా అవుతుంది, ఏమో బాగుండదు, స్త్రీలు మగవాళ్ళు ఒక చోట ఉండటం ఏమిటి అన్నట్టుగా ప్రశ్నించడం జరుగుతుంది. స్త్రీలు పురుషులు ఇద్దరు ఒకే వరుసలో నుంచోరు. స్త్రీల వరుస వేరు, మగవాళ్ళ వరుస వేరు.
కాబట్టి ఇస్లాం ఏదైతే బోధించిందో దానిని ముందు సక్రమంగా చదవాలి, ఆ తర్వాత ఆచరించాలి. ఆ ఏదో ఒకటి చేసేసి తర్వాత ఉందా లేదా అని వెతికితే అనర్థం జరిగిపోతుంది. ఆ తర్వాత ఈ ఆలోచించటానికి ఏమీ కనిపించదు. అల్లా యొక్క ఆజ్ఞలలో అశ్లీలం అనేది అస్సలు ఉండనే ఉండదు. మీకు అల్లా ఆజ్ఞాపించాడని అల్లాహ్ స్వయంగా ప్రశ్నిస్తున్నాడే. మనం చేసే పనులు ఏమేమి అల్లా ఆజ్ఞాపించాడని మనం ఆరా తీయకపోతే రేపటి రోజు శైతాన్ కోవకు చేరిపోతాము. అఫతత్తఖిదూనహు వజుర్రియతహు ఔలియా మిన్ దూని వహుం లకుం అదువ్వున్ బిఅస లిజ్జాలిమీన బదల. శైతాన్ మరియు అతని జుర్రియత్, అతని సంతానాన్ని మీ యొక్క స్నేహితులుగా మార్చుకుంటున్నారా? అతను మీకు బహిరంగ శత్రువు. ఈ శత్రుత్వాన్ని అతను చూపిస్తున్నాడు, మీరు కూడా చూపించండి, దూరంగా వచ్చేసేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపిస్తున్నాడు. ఈరోజు మన పీరు ఎవరు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలు. మన వలీలు ఎవరు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలు. వాళ్ళు కాకుండా ఇంకొకళ్ళు ఎవరినో పీర్లు అంటున్నామంటే ఆ పీర్లకి ఈ పీర్లకి చాలా తేడా ఉంది. మా పీర్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఆయన చెప్పినట్లు చేస్తాము, ఆయన చేయమన్నట్లే చేస్తాము. ఈనాటి పీర్లు మనం కల్పించుకున్నటువంటి, మన సమాజంలో పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చినటువంటి, ఎవరు ఏం చెబుతారో తెలియదు, వాళ్ళు అల్లాతో సమానం అన్నట్టుగా మన సమాజంలో చిత్రీకరించడం జరుగుతుంది. ఇదే షిర్క్. మనల్ని శైతాన్ తన వలలో వేసుకుంటున్నాడు, శైతాన్ని మన బుట్టలో వేసుకుంటున్నాము. ఈ విధంగా ఒకళ్ళకొకళ్ళు మోసం చేసుకుంటున్నాము. ఈ మోసం నుంచి బయటకు వచ్చేసేయాలి. మన వలీని అల్లాగా చేసుకోవాలి, మన వలీని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారుగా చేసుకోవాలి, మన వలీలను సహాబాలుగా మార్చుకోవాలి. వాళ్ళ బోధనల్లో, వాళ్ళ సిద్ధాంతాల్లో అశ్లీలం అనేది ఎప్పటికీ అంటే ఎప్పటికీ కనిపించదు. ఈ అశ్లీలం నుంచి దూరంగా వచ్చేసేయాలి. ఆనాడు వాళ్ళు అశ్లీలం యొక్క పనులు చేసుకోవటానికి ఉపయోగపడిందే తాత ముత్తాతలు. మరి ఈరోజు మనం చేసే పనులు ఏ ఒక్కటన్నా కూడా చదువు లేకుండా చేసామంటే అందరిలో మనల్ని ప్రత్యేకంగా పట్టుకుంటాడు. ఇస్లాం యొక్క మాటల్లో ఒక మాట ఉంది, ఎవరైతే మోసానికి పాల్పడతారో వాళ్ళకు ఒక జెండా వాళ్ళ వెనకాల తగిలించడం జరుగుతుంది. ఇది చూసి చూడంగానే అసభ్యంగా కనిపిస్తుంది. జెండా వెనకాల అతికించి మరి వాళ్ళకి పంపించటం ఏంటి అంటే ఇది అసభ్యంగా కనిపిస్తుందా? మరి మీరు మోసానికి పాల్పడుతున్నారు, ఇదేమన్నా న్యాయంగా ఉందా? మీరు మోసానికి పాల్పడుతున్నారు, ఇందులో ఏదన్నా మంచితనం ఉందా? ఇక్కడ అసభ్యత అయితే కనిపించలేదు, కానీ మోసం చేసే వాళ్ళ వెనకాల ఒక జెండా పాతి పెట్టడం జరుగుతుంది అనగానే అసభ్యత కనిపించింది. అంటే మీ ప్రవర్తనలో లేని అసభ్యత ఇస్లాంలో మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి అశ్లీలము, ఇలాంటి అసభ్యతల నుంచి దూరంగా వచ్చేసేయాలి. అల్లా విధి విధానాలలో ఇస్లాం మనం చదువుకోవాలి, నేర్చుకోవాలి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.